అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నేను చాలామంది హెల్త్ ఓకేనా, ఏంటి వీడియోలు పెట్టలేదు, లైవ్ పెట్టట్లేదు, కనీసం వీడియో కూడా పెట్టలేదు అని అడుగుతున్నారు. మీ అభిమానానికి చాలా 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 thanks. నిన్న టెంపుల్కి వెళ్ళామండి, అందుకే రిప్లైలు కూడా ఇవ్వలేదండి. తెలిసిన వాళ్ళేమో చక్కగా మీకు హెల్త్ ఎలా ఉంది, బాగుంది అని అడుగుతారు. కొంతమంది తెలియని వాళ్ళేమో రిప్లై కూడా ఎవరు అంటారు. ఏదైనప్పటికీ అవైలబిలిటీ అంటే 100% రిప్లై అనేది ఇస్తామండి. అండ్ ఇప్పుడు ఇసరికి ప్యూర్ ఒరిజినల్ కాంజీవరం టిష్యూ పట్టు శారీస్ అండి. అండ్ మీకు ఇవి స్టిఫ్నెస్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటాయి. పట్టు శారీసే కానీ మీకు స్టిఫ్నెస్ ఉండదు. ఈజీగా 2500 నుంచి 3000 మధ్యలో ఉంటాయి. సో బ్లౌజ్ వచ్చేటికి ఇలా బుటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీస్ అయితే మాత్రం అదిరిపోయినాయి అండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నా, ఎంత లావుగా ఉన్న వాళ్ళు వేర్ చేసినా చాలా బాగుంటుంది. ఇన్ కేస్ నాలాంటి పర్సనల్ సెట్ ఉన్న వాళ్ళు వేర్ చేసినా కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అండి. ఇదిగోండి శారీ చూడండి, మధ్యలో ఇదిగోండి ఇట్లా సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్. అండ్ బెస్ట్ ప్రైస్కి అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కావాలి అంటే లెహంగాస్ పర్పస్కి యూస్ చేసుకోండి. నిజంగా లెహంగా పర్పస్కి ఇంతకంటే మంచిది ఎందుకండి, ఇంతకన్నా మామూలుగా ఏ మనం షోరూంలో 2000 3000 పెట్టి కొనుక్కుంటామండి ఆ టైప్ ఆఫ్ శారీస్. ఈ మిస్టేక్ మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఫాల్లోకి ఇంకా అసలు ఇబ్బంది కూడా ఉండదు. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ శారీస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ ఫర్ 799 అండి, 799. నార్మల్గా ఇవి 999 ఆర్ 1199 ఆ రేంజ్ ఆఫ్ శారీస్ అండి. అలాగే పెట్టాలి కూడా, సూక్ష్మ లోపాలు ఉన్నాయని చెప్పి పెట్టడమే. సో ఇది వచ్చేసరికి టిష్యూ పట్టులో మీకు రంకట్ స్టైల్ అనమాట. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మనకి only for the price of 799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంతకంటే బెస్ట్ కలెక్షన్ నేను తేలేను, ఇవ్వలేను కూడా అండి. అటువంటి క్లాత్, అటువంటి శారీస్, అటువంటి designs. And each and every sari చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీరు ఒకసారి గమనించినట్టయితే అర్థమైపోతుంది. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైనే ఫస్ట్ ఫస్ట్ మీరు చూసారు కదా, అది చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీస్. అదిరిపోయినాయి అసలు, మామూలుగా లేవు చీరలు. అండ్ బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. అయినా కూడా ప్రైస్ అంటారా అంతే, ఎందుకంటే ఇవన్నీ ఎక్కువ ప్రైజే పెట్టాల్సిన శారీస్. దీనిలో బ్లౌజ్ లేదు, కానీ ఇది బ్లౌజ్ లేకుండా తీసుకున్నా కూడా మీకు వర్త్ ఆఫ్ మనీ అలా ఉంది piece. Each one sari pricing వచ్చేటికి మీకు జస్ట్ ఫర్ 799 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. ఓ మరింత స్టాక్ ఏం లేదు, ఉన్న వాటిల్లో మీకైతే చూపించేస్తున్నాను. ఆరెంజ్ కలర్కి రెడ్ కలర్ అండి. సేమ్ పట్టు చీర వేర్ చేస్తే ఎంత కంఫర్ట్ ఉంటుందో అంత బాగుంటుంది. స్టిఫ్గా ఉండదు, బుట్టల్లా నిలవ్వు. కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. ఒక్క చీరకు మాత్రమే బ్లౌజ్ లేదండి, రిమైనింగ్ చీరలు అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి, 799కి వస్తుందా అండి. మనకి 3000 పెట్టాలండి ఈ డిజైన్ మీరు తీసుకోవాలంటే. సిఎంఆర్ హోర్డింగ్స్ మీద ఉంటాయి ఈ designs. And green and green అండి, ఎంత బాగుందో, చాలా ట్రెడిషనల్గా ఉంది. లుక్ వైజ్ కూడా గ్రాండ్ ఉంది. ఇదిగోండి అసలు ఇది చూడండి, ఎక్స్క్లూజివ్ పీసు. ఇలాగేనండి. ఏంటి అంటే ఇంతవరకు మనం ఒక్కసారి కూడా ఈ వీడియో పెట్టలేదండి, కనీసం క్లియరెన్స్ ప్రైస్ చెప్దామన్నా కూడా. ఎందుకంటే అటువంటి కలెక్షన్ ఎస్పెషల్లీ ఇది తీసుకున్న వాళ్ళు ఫిదా అయిపోతారండి. మా ఛానల్ 10 మందికి ప్రిఫర్ చేస్తారు ఈ శారీ కొన్న వాళ్ళు. అండ్ ఇది కూడా అంతేనండి. ఇదిగోండి పళ్ళులో మిస్టేక్, సూక్ష్మ లోపాలే, పెద్దగా యూజ్ అవ్వకుండా ఉండేటటువంటి శారీస్ కాదు. మేము పెట్టుబడికి పెట్టాలి అనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండి. ముందు డిజిటల్ లుక్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది పళ్ళు. ఇవే ప్రముఖ దాంట్లో ఇలా డిజిటల్ పళ్ళు వచ్చిన శారీస్ ప్రైజులు చెప్తున్నారు. ఎంత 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 ఉన్నాయంటే అంత ఉన్నాయి. ఇదిగోండి డిజిటల్ పళ్ళు and brocade style blouse, all over sari పట్టు మీద మీకు డిజిటల్ ప్రింట్. పెట్టుబడి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండి అండి. చిన్న చితక మరింత ఏం రావు, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. అవన్నీ ఓపెన్ చేసి చెక్ చేయలేకే మీకు ఏంటంటే కాస్ట్ కాస్ట్ సేల్కి, నిజంగా కాస్ట్ కాస్ట్ సేల్కే పెడుతున్నాము, కొన్న ప్రైస్కి అమ్మకం. అండ్ ఇన్ కేస్ ఇది కనుక మీరు ఎవరైనా తీసుకుంటే ఓనీస్ కింద డివైడ్ చేయండి, బనారస్ ఓనీల కింద డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే బార్డర్లెస్ శారీస్ రావడం చాలా రేర్ అండి. మీలో చాలామంది లాస్ట్ టైం మనం పెడితే తీసుకున్నారు, బ్లౌజ్ ఆల్స్ అవైలబిలిటీ ఉంది. బార్డర్లెస్ శారీస్ రావడం చాలా రేరు. ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఉంటే ఇలాగా తీసుకుంటే కనుక హ్యాపీగా మీరు నేను చెప్పినట్టు చేసేసేయండి. ఇందులో 2 పీసెస్ ఉన్నాయి, ఒకటేమో ఆ ఫ్లవర్, ఒకటేమో మ్యాంగో బూటీ. ఒకసారి చూసారండి, ఇది ఫ్లవర్ అండి, ఇది మ్యాంగో బూటీ, రెండు బార్డర్లెస్ శారీస్. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఓనీలకి లాంగ్ ఫ్రాక్స్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇన్ కేస్ బ్లౌజెస్ కట్ చేసి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. బోటిక్ వాళ్ళకైతే అసలు మేము అసలు ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు, దీని ప్రోడక్ట్ వాల్యూ అనేది మీకే అర్థమైపోతుంది. అండ్ ఇది ఒకటి ఆరెంజ్ కలర్, ఇది కూడా బార్డర్లెస్ శారీనే. ఎంత గ్రాండ్ ఉందండి. ఓనీల కింద డిజైన్ చేసుకోవచ్చు మీరు 100%. ఎందుకంటే పెద్ద స్టిఫ్నెస్ ఉండదండి, ఇది స్టిఫ్నెస్ ఉండే శారీస్ కాదు. ఇదిగోండి స్టిఫ్నెస్ ఉండే ఐటమ్ కాదు ఇది. కాబట్టి మీరు ఓనీస్ కింద డిజైన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ రేట్లో ఓనీ కొనాలన్నా కూడా ఒక్క ఓనీ కూడా రాదండి. అలాంటిది మీకు శారీ మొత్తం జస్ట్ ఫర్ 799కే వస్తున్నాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా అద్దరిపోయిందండి. ఫోన్కి ఎలా ఉందో కానీ దీని కలర్, దీని డిజైన్ వాల్యూ ఉన్న వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎస్పెషల్లీ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఒక డిఫరెంట్ బ్రౌన్ మీద గ్రీన్ కలర్ వచ్చి రంకాట్ స్టైల్ ఆఫ్ శారీ అయితే ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీగా ఉందండి sari. Each one sari just for 799 అండి. నా దగ్గర ప్రస్తుతానికి ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో వీడియో పెట్టడం అయితే జరిగింది. Don't miss collection, collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.